స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పులివెందుల్లో ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర ర్యాలీ కార్యక్రమం జరిగింది. పులివెందుల పూలంగల్ల సర్కిల్ నుంచి పాత బస్టాండ్ వరకు సాగిన స్వచ్ఛాంధ్ర ర్యాలీలో ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డితో పాటు స్థానిక టీడీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి కడపకు వెళ్లే మార్గంలో పంతొమ్మిది లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన రెండు బస్టాప్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెడికల్ కాలేజీ వద్ద బస్టాప్ను ఏర్పాటు చేయడంతో రోగులకు సౌకర్యంగా మారిందన్నారు. అలాగే ప్లాస్టిక్ ను నియంత్రించడం ద్వారా పులివెందుల ఉత్తమ మున్సిపాలిటీగా ఎంపిక అవనుందన్నారు. పులివెందుల మున్సిపాలిటీలో సమస్యల పరిష్కారానికి చొరవ చూపాల్సిన ఎమ్మెల్యే వైఎస్ జగన్ తనకు ప్రతిపక్ష హోదా కావాలని అల్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. మున్సిపాలిటీలో సమస్యలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా ఉన్నాయని, వాటిని పరిష్కరించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు.
ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా ఆ రోజంతా కూడా స్వచ్ఛత కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి అటు భారత ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఆదేశించిన నేపథ్యంలో ఈరోజు పులివెందుల పట్టణంలో పులివెందుల పట్టణంలో స్వచ్ఛ పులివెందులుగా ఉండాలని, పరిసరాల పరిశుభ్రం కాపాడాలని, అదేవిధంగా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని కోరుతూ ర్యాలీ చేయడం జరిగింది. ముఖ్యంగా పులివెందుల ఇప్పటికే దాదాపు గత రెండు మూడు సంవత్సరాలుగా రాష్ట్రంలోనే ఉత్తమ మున్సి ఉత్తమ పారిశుద్ధ్య మున్సిపాలిటీగా కూడా ఎంపిక కావడం జరుగుతుంది. పట్టణంలో కాకుండా మిగతా చుట్టుపక్కల దీనికి అనుబంధంగా ఉన్న గ్రామాలలో కూడా స్వచ్ఛతా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి మున్సిపల్ అధికారులకు సూచించడం జరిగింది. వచ్చే స్వచ్ఛతా కార్యక్రమం వచ్చే నెల జరిగే కార్యక్రమం గ్రామాల్లో ఏర్పాటు చేయాలని చెప్పి చేయడం జరిగింది. ఆ గ్రామాల్లో కూడా పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచే కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం జరుగుతుంది. అలాగే ఇక్కడ పాత మెడికల్ హాస్పిటల్ ఆసుపత్రి నుంచి ఏరియా హాస్పిటల్ను ఈ కడప రోడ్లో మార్చిన తర్వాత ఇక్కడికి వచ్చే రోగులకు అనేక రకాలుగా ఇబ్బందులు పడడం జరుగుతుంది. అంటే ఇక్కడికి వచ్చేవారు కానీ పోయేవారు కానీ మళ్ళీ పట్టణంలో కానీ గ్రామాలకు పోవాలంటే బస్సుల కోసం, వాహనాల కోసం ఎదురు చూడాలంటే ఎండలో ఉండాల్సిన పరిస్థితి ఉంది. వీటిని అన్ని గమనించిన తర్వాత జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోయి రెండు వైపులా రోడ్డుకు ఇరు ఇటువైపు పులివెందుల వైపు, అదేవిధంగా కడప వైపు రెండు బస్ షెల్టర్లను నిర్మించాలని ప్రభుత్వాన్ని నివేదించినప్పుడు పంతొమ్మిది లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆ పంతొమ్మిది లక్షల రూపాయలతో ఈ రెండు బస్ షెల్టర్లను ఈరోజు నిర్మించి ప్రారంభించడం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఆసుపత్రికి వచ్చే ప్రజలకు విజ్ఞప్తి చేస్తాము. అలాగే మన నియోజకవర్గ శాసనసభ్యులు మన ప్రాంత సమస్యల, మన ప్రాంతంలో ఉన్న ప్రజలు కానీ, రైతులు కానీ, నిరుద్యోగ యువత కానీ అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా నియోజకవర్గంలో అనేక గ్రామాలు, ముఖ్యంగా చక్రాయపేట మండలంలో తీవ్ర తాగునీటి ఎద్దడి నెలకొంది. ఆయన మాత్రము అరవై రెండు వేల మెజారిటీతో ఆయనని గెలిపిస్తే ఆయన మన నియోజకవర్గాన్ని గాలికి వదిలేసి నేను శాసనసభకు రాను, ప్రతిపక్ష హోదా ఇస్తానే నేను శాసనసభకు వస్తానని చెప్పి చెప్పడం ఎంతవరకు భావ్యమో పులివెందుల నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. నిన్ను గెలిపించింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాదు, ఈ నియోజకవర్గ శాసనసభ్యునిగా గెలిపించడం జరిగింది. ఆయన బాధ్యతగా ఈ నియోజకవర్గంలో ఉండే సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకొని రాకోకుండా నాకు హోదా ఇస్తానే వస్తాను అని చెప్పి రోజు నేను అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే ఏమొస్తుందని చెప్పి మాట్లాడతాను. అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే ఏమీ రానప్పుడు ఆ శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తే ఇంకొకరు ఒక సమర్థవంతమైన వ్యక్తి శాసనసభ్యునిగా ఎన్నికై ఈ ప్రాంత ప్రజల మనోభావాలకు అనుగుణంగా ఈ ప్రాంత ప్రజల సమస్యలను పరిష్కరించేదానికి కృషి చేయడం జరుగుతుంది. అంతే అంతేకాకుండా ఇన్సూరెన్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మేము బాగా చేశామని చెప్పి చెప్పడం జరిగింది. మన ఇటీవల కౌన్సిల్లో కూడా చాలా చర్చ జరిగింది. ఈ సందర్భంగా ఒకటే మాట్లాడటం, గత ఐదు సంవత్సరాలుగా రబీ పంటల ఇన్సూరెన్స్ ఎందుకుగాను జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదో ఆలోచించాలా, ఎందుకని ఇవ్వలేదో చెప్పాలని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులను అడిగితే ఈ రోజు కూడా సమాధానం లేదు. అలాగే త్రాగునీటి సమస్య ఉంది. ముఖ్యంగా పండ్ల రై పండ్ల తోటల రైతులు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అరటికి సంబంధించి కోల్డ్ స్టోరేజ్కే కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్ను ఇక్కడ కట్టేదాన్ని నిర్మించేదానికి ప్రారంభించిన ఐదు సంవత్సరాల్లో కూడా దాన్ని కనీసం ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కూడా ఖర్చు చేయలేని వస్తుంది. కనీసం ఇది కొత్త ప్రభుత్వమైనా కూడా ఆ బ్యాలెన్స్ నిధులను ఇచ్చి దాన్ని పూర్తి చేయమని చెప్పి ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఒక లేఖ కానీ లేకపోతే కనుక అసెంబ్లీకి వచ్చి మాట్లాడడం కానీ ఎందుకని చేయడం లేదు, అర్థం కావడం లేదు. అంతేకాకుండా వందల కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గంలో రోడ్లకు ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పథకం కానీ, ఎక్స్టెండెడ్ ఎయిడెడ్ ప్రాజెక్టు కానీ, ఇతర ఆర్ఎన్బి నిధులు కానీ, పంచాయతీరాజ్ నిధులతో వందల కోట్లు విడుదల చేయడం జరిగింది. టెండర్లు కూడా పిలిచారు. కనీసం సగం రోడ్లు కూడా ఐదు సంవత్సరాల్లో మంజూరైన ఐదు సగం రోడ్లు కూడా పూర్తి చేయక ఈరోజు అనేక గ్రామాలలో గ్రామాలకు సరైన రహదారులు లేక ఇబ్బందులు పడడం జరుగుతుంది. ఈ ఈ ప్రభుత్వ కొత్త ప్రభుత్వంలో పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకొని రావడము, రహదారుల సమస్యను పరిష్కరించాలని చెప్పి గౌరవ మన శాసనసభ్యులు ఎందుకు గాను ప్రభుత్వం దృష్టికి తీసుకొని రాలేదో ప్రజలు ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఒకటే, మనమంతా కూడా కలిసికట్టుగా మా ప్రాంత సమస్యలు ఎందుకు ప్రభుత్వం దృష్టికి తీసుకోబో, మా ప్రాంత సమస్యలు పరిష్కరించాలని రాజీనామా చేయాలని చెప్పి అందరం కూడా ఆయన్ను డిమాండ్ చేయాల్సిన అవసరము, సమయం కూడా ఆసన్నమైందని చెప్పి కూడా అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే నియోజకవర్గంలో ఉన్న అన్ని సమస్యలను కూడా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి అన్నింటిని కూడా పరిష్కరించడం జరుగుతుంది. ముఖ్యంగా చక్రాయపేట మండలంలో ఉండే ఈ శాసనసభ్యుడు పట్టించుకోకుండా చక్రాయపేట మండలంలో ఉన్న త్రాగునీటి సమస్యను పరిష్కరించేదానికి ఇప్పటికే దాదాపు ఒక ఏడు గ్రామాల్లో బోర్లను వేసి మోటార్లను కూడా బిగించి చేయడం జరిగింది. మరికొన్ని కానీ నిన్న ఈ రోజు మా దృష్టికి రావడం జరిగింది. వాటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి నిధులను విడుదల చేయించి ఎక్కడ కూడా నియోజకవర్గంలో ఏ ఒక్క వ్యక్తి కూడా త్రాగునీటి సమస్య త్రాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్యతో పంటలు ఎండిపోయిన సమస్య రాకోకుండా అన్ని చర్యలను కూడా చేపట్టడం జరుగుతుంది.